మొత్తము డెకరేషన్ చేద్దాము.
నీ birthday కి నువ్వే డెకరేషన్ ప్లానింగ్లు అన్నీ నువ్వే చెప్తావా? నువ్వు ఎట్లా చెప్తా అట్లనే చేయాలా ఇక?
బాగా ఆగు.
Okay okay.
Happy birthday to you.
ఏంటి మమ్మీ?
ఇదిగో డాడీ.
తిట్టేస్తాను మిమ్మల్ని.
ఆ చింటు మామ లేచినాక అక్కడ.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెంచి.
Happy birthday mummy.
Happy birthday mamma.
లేసావా? మనం టెంపుల్కి వెళ్దామా?
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
Srinika తన birthday కి ఎక్కడ డెకరేషన్ చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది తనే చెప్తుంది. ఒకసారి చూడండి. నాకు ఫస్ట్ దేని గురించి చెప్తాను? డెకరేషనా? birthday డెకరేషనా? ఎక్కడ చేద్దాం చెప్పు.
ఇగో ఇక్- ఆ- ఆ బెడ్ వేసి ఇక్కడ వెళ్దాం. ఆ అ- అక్కడ మొత్తం అక్కడ మొత్తము డెకరేషన్ చేద్దాం.
ఉమ్.
చేసినాక అక్కడ
ఎక్కడ అక్కడ రాధాకృష్ణ ఫోటో ఉంది కదా, అది తీసేద్దామా?
ఆ, ఆ, తీసేద్దాం.
తీసేసి అక్కడ డెకరేషన్ చేద్దామా?
ఆ, డెకరేషన్ చేద్దాం.
ఎందుకు డెకరేషన్? ఏంటిది వల్ల?
ఆ birthday కేక్ వస్తుంది కదా.
birthday కేక్ వస్తుందా? ఎవరి birthday?
నాది.
ఏ
డియర్ Srinika birthday నా?
ఏం కేక్ ఆర్డర్ ఇచ్చినావు నువ్వు? డోరా కేక్, డోరా బుజ్జి. నీ birthday కి నువ్వే డెకరేషన్ ప్లానింగ్లు అన్నీ నువ్వే చెప్తావా? నువ్వు ఎట్లా చెప్తా అట్లనే చేయాలా ఇక?
అంతే.
అంతేగా అంతేగా.
అంతే.
అమ్మ, తే- అక్కడ డెకరేషన్ చేయనాక అక్కడ ఒక ఆ కృష్ణుడు కృష్ణుడు రాధాకృష్ణ అక్కడ ఆ తీసి అక్కడ పెడతాం.
వేరే రూమ్లో.
ఉమ్. కానీ మరి డెకరేషన్ చేయాలంటే అక్కడ వాడు వాడు వండుకున్నాడుగా, ఇంకా లేవలేగా. మరి ఎట్లా? చింటు మామ లేవలేగా, ఎట్లా? ఆ? లావట్ ఎత్తేద్దాం వాటు.
అంతే.
ఆ?
ఏడవడా?
ఏడవాడు ఆడు, దుడ్డే కదా, ఏడవాడు.
ఎవ- ఎవరు లేవడతారు? నువ్వు డాడీయా? వాడిని
డాడీ ఏం చేస్తాడంట?
డాడీ చేస్తాడన్నా, నీకు సంబంధం లేదు కదా?
Your thinking, am I right?
అక్కడ డెకరేషన్ చేసినాక ఆ చిట్టు ఆ చింటు మామని లేపుతాము. ఇదంతా
డెకరేషన్ లే చేసేదాకా వండుకుంటాడా వాడు? ఇప్పుడు లేపద్దా వాడిని?
కాదు, ఆగు.
Okay okay.
నువ్వు ఊరుకోమా.
ఆ- ఆ- ఆ మొత్తం డెకరేషన్ చేస్తాం కదా, ఆ ఆ చింటు మామ లేపుతాము.
ఉమ్, ఓకే.
నేను లేవా, నేను ఒప్పుకుంటా. ఆ చింటు మామ లేచినాక అక్కడ అక్కడ నించుంటారు. డోరు డోర్ వెనకాల
ఉమ్,
నించున్నాక ఇక
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెంచి.
ఆ- అమ్మ అది ఆ బెడ్ జరిపినాక ఇక ఆ- ఆ మొత్తం దగ్గర అయ్యో
ఉమ్.
డెకరేషన్ స్టార్ట్ చేసి మొత్తం కంప్లీట్ చేద్దాం.
రాధాకృష్ణ ఫోటో తీయాలి, అది చెప్పాలి, మిస్ చేయొద్దు కదా.
ఆ, రాధాకృష్ణ ఫోటో. ఓకే. ఆ, ఓకే ఓకే.
ఉమ్,
ఆ రాధ ఆ రాధాకృష్ణ మొత్తం తీసేసి అక్కడ ఇక్కడ పెడతాము.
ఓకే.
ఉమ్.
ఇక్కడ పెట్టినాక ఆ ఆ మొత్తం డెకరేషన్ చేసేసి ఇక
కేక్ తెచ్చి
కేక్ తెచ్చి ఇట్లా ఇక్కడ పెట్టి ఏం చేయాలి?
ఉమ్,
కేక్ తెచ్చి కేక్ కోసి
ఏం పెడుతుంది దాని మీద?
ఏ ఏ
ఆ, కాదు, ఫస్ట్ స్పార్కల్.
ఆ, కేక్ ఇంకేం తీసుకురమ్మంటావు కేక్తో పాటు?
ఏహే ఇక్కడ ఏం పెట్టాలి అని ఆలోచన.
ఆ, ఏం ఆలోచిస్తున్నావా?
స్పార్క్.
ఓకే. ఏం ఏ- మరి ఏం ఆలోచించినావు? ఏం పెడదాంరా?
క్యాండిల్ ఇంకా.
ఆ?
పాడుకల్
అంతేనా?
అగ్గిపెట్టి ఇట్లా అని ఇట్లా పెట్టి happy birthday to you Srinika అని పాడాలి.
ఎవరు పాడతారు? నువ్వే పాడుకుంటావా?
కాదు, మనం పాడాలి, మనందరం పాడాలి. మే
మమ్మీ నువ్వు పాడతావా?
సరే పాడతా.
నీకు వచ్చా?
మరి నాకు నేర్పిస్తావా నువ్వు అప్పటి వరకు?
అప్పటి వాడికి నేర్పిస్తా.
సరే, నువ్వు నేర్పిస్తే నేను నేర్చుకొని పాడతా.
ఆ.
ఏం పాడన్నా?
ఏ?
Happy birthday to you.
అమ్మో దేవుడో, వద్దు
బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.
వద్దు వద్దు, ఇంత ఘోరంగా పాడుతుండు.
మెల్లగా పాడాలి.
మ్మ్.
నేను నేను ఎంత ఘోరంగా పాడాను చూడు.
ఎంత స్మూత్గా స్మూత్గా పాడాలి.
నేను ఘోరంగా పాడా, నేనే స్మూత్గా పా, నువ్వే ఘోరంగానే పాడతాను. Happy birthday to you Srinika. ఇదిగో డాడీ, నువ్వు స్మూత్గా పాడు.
తిట్టేస్తాను మిమ్మల్ని.
Happy birthday to you.
ఏంటి మమ్మీ?
నీ స్మూత్గా పాడంటే గట్టిగానే పాడతావా?
ఓకే, స్మూత్గా happy birthday to you.
To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday, happy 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 happy.
ఏదిరా స్మూత్గానే వాడినగా.
హాస్టల్లో పడేయండి.
వద్దు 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 మామే, వద్దు.
అక్కడైతే స్మూత్గా నేర్పిస్తారు నీకు, హాస్టల్లో పడేస్తే
అక్కడైతే స్మూత్గానే అంటారు మేడం వాళ్ళు నీకే.
నేర్పిస్తారు. మంచిగా ఒక్క దెబ్బ వేసుకుంటే నేర్పిస్తారు.
ఒక్క టెప్పేసుకుంటా నేర్పిస్తారు.
వద్దు వద్దులే, ఇక్కడనే ఉంటా నేను.
మంచిగా Srinika నేర్పిస్తుంది, నేర్చుకో ఇక్కడ కదా.
మంచిగా నేనే నేర్పిస్తా. నేను
ఓకే ఓకే
కొట్టది.
కొట్ట నేను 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 గుడ్ గర్ల్ కదా.
ఓకే మమ్మీ.
I'm good girl, I'm good girl.
మరి నేను
Boy,
Good boy, good boy bad boy
good boy, good boy,
మరి చింటిగాడు
Oh, your thinking. Am I right?
Bad boy.
ఆలోచించాల్సిన విషయం ఇది.
bad boy.
చలో టెంపుల్కి పోదామా? రెడీ అవుదామా?
ఆగు.
ఏ రెడీ అయిదాం, మళ్ళీ లేట్ అయిపోతుంది.
రెడీ అవుదామమ్మా, టెంపుల్కి పోయి మంచిగా.
వంట చేసుకోవాలి కదా వచ్చి. ఏం స్పెషల్ చేసుకుందాం ఇవాళ?
ఇప్పుడు నువ్వు స్మూత్గా పాడవం నువ్వు స్మూత్గా పాడవంటే హాస్టల్లో పడేస్తా. నువ్వు స్మూత్గా పాడతావంటే నేను హాస్టల్కి తీసుకుపోను, ఓకేనా?
Okay.
స్మూత్గా పాడు.
Happy birthday to you, happy birthday to you. So morning ready అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళి మంచిగా Srinika పేరు మీద అర్చన అయితే చేయించామన్నమాట. ఇది చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్లో, లేక్ వ్యూ కానివ్వండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్కి వచ్చిన మనకి ఇంటికి దగ్గరనే కాబట్టి ఈ టెంపుల్కి వచ్చిన ప్రతిసారి కాసేపు అట్లా కూర్చుంటే హ్యాపీగా అనిపిస్తుంది.
So temple నుంచి వచ్చిన తర్వాత ఇంకా సామాన్ తీసుకొచ్చేసాము. అశు బిర్యానీ చేస్తా అనింది. నేను కూడా కొంచెం వెరైటీగా సరే నేను ఏదైనా స్పెషల్ చేద్దామని చెప్పేసి చికెన్ పకోడా స్వయంగా నేనే చేశాను అన్నమాట. ఫస్ట్ టైం అది. ఎలా అవుతుందో ఏంటో అది అని చెప్పేసి అనుకున్నాం, కానీ పర్లేదు బాగానే వచ్చింది.
వాళ్ళు ఏదో తినమంటున్నారు. బ్యాంక్లో నా బ్యాలెన్స్ రెండు రూపాయల ముప్పై పైసలు ఉంది.
సో కేక్ కటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత అందరం తినేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఇలా ఆడుకుంటున్నారు, మంచిగా కాసేపు ఎంజాయ్ చేసారు. Happy birthday mummy. Happy birthday to you, happy birthday to you.
నా birthday కి విష్ చేసిన అందరికీ చాలా చాలా thanks.
So Srinika birthday అనే కాకుండా ఎప్పుడు కూడా మీ బ్లెస్సింగ్స్ Srinika మీద ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విష్ చేసిన వారికి, విష్ చేయని వారికి అందరికీ కూడా చాలా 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 thanks అండి. మన Dear Srinika యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.